హాయ్ ఫ్రెండ్స్, చూడండి నేను ఒక గిఫ్ట్ ఓపెన్ చేస్తున్నాను. అదేంటంటే మేము ఫ్లిప్కార్ట్లో ఒక మా వారు నాకు చిన్న ఒక గిఫ్ట్ ఇచ్చారు. చూడండి, ఏంటా అనుకుంటున్నారా? వీడియోలు తీసుకునే స్టాండ్ అండి, సెల్ఫీ స్టిక్. ఎప్పటి నుంచో అడుగుతున్నాను, నేనే చేత్తో పట్టుకుని వంటలు చేసుకునే వీడియోలు నేను తీస్తుంటే చూడండి, నేనైతే ఇప్పటి వరకు వాడలేదండి. అది నేను చూపిస్తాను చూడండి. మొత్తం కూడా స్పీకర్ కూడా ఇచ్చారు. ఈ స్పీకర్ అక్కడ నోటి దగ్గర పెట్టుకుని నాకన్నా మా పాపే ఎక్కువ ఎంజాయ్ చేస్తుంది. ఈలోపే మా బాబు కూడా వచ్చేసాడు. దానికి ఒక ఛార్జింగ్ వైర్ కూడా ఇచ్చారు. అక్కడ పిన్ పెట్టుకుని ఛార్జింగ్ పెట్టుకోవాలి. మనం మామూలు ఛార్జర్ వాడతాం కదా, ఆ ఛార్జర్కి అటాచ్ చేసి ఛార్జింగ్ పెట్టుకోవాలి. చూడండి, దాన్ని పైకి కిందకి అడ్జస్ట్మెంట్ చేసుకోవటానికి కూడా మనకి ఒక చూడండి సెల్ఫీ తీసుకోవటానికి కూడా మనకి ఉంది. కింద వీడియో తీసుకోవటానికి కిందకి అడ్జస్ట్ చేసుకోవచ్చు. కొంచెం హైట్లో తీసే లెక్కైతే పైకి జరుపుకోవచ్చు. చూడండి, అవి ఓపెన్ చేసి ఫోన్ అనేది అక్కడ పెట్టాలి. మనం చీకట్లో కనుక వీడియో తీసుకునే లెక్కైతే మనకి ఎల్ఈడి లైట్ కూడా ఇచ్చారు దానికి. చూడండి, వీడియో అయితే అలా లైట్ ఆన్ చేసుకుని వీడియో అనేది తీసుకోవచ్చు. మనం సెల్ఫీ తీసుకుంటే కింద ఒక బ్లూటూత్ ఇచ్చాడు.
ఇది మేము ఫ్లిప్కార్ట్లో ఆర్డర్ చేసాము. Six six hundred six hundred అయితే మేము పే చేసి సెల్ఫీ స్టాండ్ తీసుకున్నాము. చూడండి, కింద పెట్టుకుని పైకి కానీ పైకి అడ్జస్ట్మెంట్ చేసుకోవటానికి, కింద ఏదన్నా వీడియో చేసుకోవాలంటే కిందకి అలా వంపుకోవటానికి కూడా మనకి అది అనేది ఇచ్చాడు. అక్కడ బ్లూటూత్ ఇచ్చాడండి. బ్లూటూత్ మనం వీడియో తీసిన సెల్ఫీ తీసినా సరే మనం అక్కడ ఆ బటన్ అనేది ఆన్ అండ్ ఆఫ్ బటన్ ఇచ్చాడు. అది జూమ్ చేసుకోవటానికి కూడా మనకి ఎలిజిబుల్గా ఇచ్చాడు. చూడండి, దానికి ఒక స్పీకర్ కూడా ఇచ్చాడు. స్పీకర్ కూడా మైక్ మైకు ఆ ఫోన్కి అటాచ్ చేసి మైక్ దగ్గర మైక్తో పెట్టుకుని మాట్లాడుకుంటే కొంచెం సౌండ్ క్లియర్గా ఉంటుంది. చూడండి, బాగుందండి. క్వాలిటీ కూడా చాలా బాగుంది. ఫ్లిప్కార్ట్ ద్వారా మేము తీసుకున్నాం. అదండి, అలా అడ్జస్ట్ చేసుకోవచ్చు. సెల్ఫీకి వీడియోకి అలా అడ్జస్ట్ చేసుకోవచ్చు అనమాట. అదిగోండి, అది మనం ఇలా క్లోజ్ చేసేసి మనం ఎక్కడికి వెళ్ళినా బ్యాగ్లో పెట్టుకుని వెళ్ళిపోవటానికి అయితే మనకి వీలుగా ఉంటుంది. ఓకే అండి, ఇంతేనండి. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి.